హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మనమైతే మేమైతే వైజాగ్ వస్తున్నాం అనమాట, ఊరు వస్తున్నాము. అయితే మార్నింగే బయలుదేరేసాము. మార్నింగ్ బయలుదేరేసి తర్వాత కొంచెం రైల్వే స్టేషన్ వరకు మనము కొంచెం ఆటోలో జర్నీ చేయాలన్నమాట. అలాగా మేము రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత అక్కడ దగ్గరలో ఉన్న టిఫిన్ షాప్కి వెళ్ళి టిఫిన్ చేసాము. అప్పం అనమాట. ఇక్కడ అప్పం ఇలాగ ఉంటుంది, పా వెల్లప్పం అంటారు దాన్ని. చాలా రకాల అప్పాలు ఉంటాయి, అందులో వెల్లప్పం. తర్వాత ఏమొచ్చి ఇక్కడేమో రైల్వే స్టేషన్కి వచ్చేసామని చెప్పాను కదా, ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఒక వన్ అవర్ లేట్ అనమాట ట్రైన్. అలాగా అయితే వెయిట్ చేసి వెయిట్ చేసి ట్రైన్ అయితే వచ్చేసింది. మొత్తానికి మేము తీసుకున్నది సెకండ్ క్లాస్ ఏసీ కోచ్. అయితే లోపలైతే ఈసారి ఒక్కొక్కసారి అయితే మనకి అసలు పాత ట్రైన్ లాగా ఉంటుంది, అయితే నీట్గా ఉండదు, ఒక స్మెల్ ఉంటుంది అలాగనమాట. మురుకు మురుగుగా ఉంటాయి ఎక్కడ చూసినా. ఈ ట్రైన్ అయితే చాలా నీట్గా ఉంది, కొత్తగా బాగా నీట్గానే అనిపించింది. స్మెల్ ఆటి ఏం లేవన్నమాట. అప్పుడు మేమైతే మాతో నాలుగు సీట్లు కదా, అయితే ఒక్కొక్క సీటుకి ఏమో వచ్చి ఒక దుప్ప పరుచుకోవడానికి ఒక దుప్పటి, మళ్ళీ తలగడి కవరు, ఫేస్ టవల్, మళ్ళీ ఏమొచ్చి రగ్గు, రాత్రికి ఏమొచ్చి రగ్గు ఇస్తారనమాట. రగ్గు బాగా దట్టంగా ఉన్న రగ్గు మనకి వాష్ చేసి ఇస్తారు కాబట్టి అలా ప్యాకింగ్ ప్యాకింగ్లో వచ్చాయన్నమాట. ఇంకా దుప్పటి అయితే పరిసేసాము, అదే బెడ్షీట్ది అయితే పరిసేసాము. పరిసేసిన తర్వాత ఇంకా వీళ్ళైతే ఇంకా అలా ఎక్కువసేపు ఉండాలి కదా ఈ రోజంతా, అప్పుడు వీళ్ళకైతే బోర్ కొట్టకుండా అప్పుడప్పుడు కొంచెం ఫోన్ ఇవ్వడము, మళ్ళీ తర్వాత ఏమొచ్చి అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటారు. అసలు మళ్ళీ కూర్చొనివ్వరు, పడుకోనివ్వరు, ఎట్టి చేయనివ్వరు. నాకైతే నేనైతే పడుకోనండి, నాకైతే భయం వేస్తుంది అనమాట ట్రైన్లో. చాలా ఇన్సిడెంట్లు అన్నీ అలా గుర్తొస్తాయి ట్రైన్ ఎక్కితే, ట్రైన్కి సంబంధించిన జరిగినవన్నీ. దాంతో నాకైతే నిద్ర రాదు. అయితే కూర్చుంటాను, కూర్చొని కూర్చుంటాను, మళ్ళీ పడుకొని చూస్తూ ఉంటాను అలాగనమాట. కానీ మనసులో అయితే భయం వెంటాడుతూ వేధిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అలా నేచర్ని చూస్తూ ఆ భయం అనేది లేకపోతే మనము trainjurney కూడా ఒక మనకు ఒక టూర్ లాగే అనిపిస్తుంది అనమాట. కానీ మరి ఇలాగా టీ అయితే మేము పార్సల్ తెచ్చుకోలేదు, ఏం తెచ్చుకోలేదు. ఈ టీ అయితే అస్తమానం మరి చల్లగా ఉంటుంది కదా, నోరు నోరు అదే నోరుకి వేడివేడిగా తాగవచ్చు, తాగాలనిపిస్తుంది కదా. అందరు అస్తమానం వచ్చేస్తారు కదా అమ్మడానికి, మనము చాలామంది కొనుక్కుంటుంటారు, చూసి మనకు కూడా తాగాలనిపిస్తుంది. మేము కూడా అలాగే తాగేసి తర్వాత ఫుడ్ అయితే పార్సల్ తెచ్చుకున్నాము. టీని నెక్స్ట్ డే మళ్ళీ రాత్రి పడుకో లెగిసిన తర్వాత బ్రష్ అది చేసేసి తర్వాత వీళ్ళకైతే ఫుల్ ఫ్రూట్స్ ఫ్రూట్స్ చపాతీ అలా తినేవారు. చపాతీ మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చామన్నమాట. అయితే వీళ్ళైతే ఫ్రూట్స్ కట్ చేయడానికి చాకు అక్కడే రైల్వే స్టేషన్ దగ్గర కొనుక్కున్నాము. అయితే ఇంకా చెన్నైకి అయితే మనం మేము నైన్ ఓ క్లాక్ వస్తాం రాత్రికి. ఇంకా చెన్నై అయిపోయిన తర్వాత నెక్స్ట్ మన సూళ్ళూరుపేట ఏదో వస్తుంది, స్టార్ట్ అవుతుంది. వెంటనే ఒక అరగంట నలభై నిమిషాల గంట లోపే స్టార్ట్ అవుతుంది అనుకుంటా. అయితే మనకి తెల్లవారికి ఏమొచ్చి మనము గోదావరి అయితే వచ్చేసాము. అక్కడ ఆత్రేయపురం గోదావరి గోదావరి దాటేసిన తర్వాత ఆత్రేయపురము దగ్గర మనకి పూతరేకులు అమ్ముతారు కదా, ఆ ఊరు స్పెషల్, ఆ ఊరిలో పుట్టి పెరిగి పుట్టిన రిస్ అదే ఈ ఇది కదా స్పెషల్ కదా ఈ స్వీట్, అందుకని చెప్పేసి కొన్నా అనమాట. బాగున్నాయి. వీళ్ళైతే ఫస్ట్ టైం తినడం, కానీ వాళ్ళైతే వాళ్ళకైతే నచ్చాయి అనమాట. నేను ఫస్ట్ తినగా నేను ప్యాక్ చేసి పెట్టేశాను పక్కన, మళ్ళీ వాళ్ళు ముందున్న కవర్ చింపేసుకొని తినేస్తున్నారు, అంత నచ్చాయి వీళ్ళకి. ఫైనల్గా అయితే మనం వైజాగ్లో దిగిపోయాము, మన ఊరైతే వచ్చేసాం అనమాట. ఇంకా అదొక ఆనందం చాలానా, కానీ నాకు ఆనందం కంటే మళ్ళీ ఎల్లు వెళ్ళాలన్న ఇదే ఎక్కువైపోతుంది. అయితే ఇంకా మనం వైజాగ్లో దిగేసి అలాగా ఆటో దగ్గరికి వచ్చేసాము. నడుచుకుంటూ నడుచుకుంటూ ఆటో దగ్గరికి వచ్చేసి మధ్యాహ్నము మేము దిగాము రెండు గంటలకు అలాగా. దిగిన తర్వాత మంచి ఎండగా ఉంది, కానీ చాలా రోజులు అవుతుంది నేను మన బిర్యానీ తిని. అయితే మన దమ్ బిర్యానీ ఎలా అయినా సరే తినాలి అని చెప్పేసి ఫస్ట్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి డైరెక్ట్ మేము ఆటో ఆటో తీసుకొని ఆటోలోంచి రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళాము. ఎక్కడికైతే తందూరి ఇన్ అని చెప్పేసి ఒక రెస్టారెంట్ ఉంటుంది కదా డాబా గార్డెన్స్ దగ్గర, అక్కడికి వెళ్ళామన్నమాట. నాకైతే బిర్యానీ అంటే ఇప్పుడు కూడానా బిర్యానీ అంటే చాలా ప్రాణం అండి, నాకు చాలా ఇష్టం అనమాట బిర్యానీ. వెజ్ బిర్యానీ అవని ఫస్ట్ అయితే veg biryani, veg normal plain చిన్న బిర్యానీ ఉంటుంది కదా అది కూర వేసుకొని తినింది. నెక్స్ట్ అయితే దమ్ బిర్యానీ అనమాట. ఏదో ఒకటి ఏ బిర్యానీ అయినా బిర్యానీ అంటేనే ప్రాణం అనమాట. మనం లక్కీగా ఏదో సినిమా ఆడుతుంది అయితే వచ్చేసాము తందూరి ఇన్కి. ఇక్కడైతే బాగుంటుంది, నాకైతే నచ్చుతుంది బిర్యానీ. ఎప్పుడు కూడా నేను మేము ఎక్కువ శాతం ఇక్కడ నుంచి పార్సల్ కొనుక్కుంటాం అనమాట బిర్యానీ. ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఇక్కడ ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత అయితే బిర్యానీ తినేసాము. బిర్యానీ తినేసిన తర్వాత ఇంకా మేము వచ్చేస్తున్నాం అనమాట. మేము ఈ ఆటోలో ఇంకా అలాగా ఇంటికి వెళ్తున్నాము.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
Now the morning is the afternoon. We lay awake in bed.